అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ ఎయిత్ మే థర్స్డే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ మనకి మిక్స్డ్ అండ్ పాజిటివ్ బయాస్ అయితే ఉంది. నికాయ్ క్వార్టర్ పర్సెంట్ మేర దాదాపుగా, హాంకాంగ్ కూడా అదే పరిస్థితుల్లో, షాంఘై కూడా జీరో పాయింట్ వన్ పర్సెంట్ మేర లాభాలతో అయితే కొనసాగుతోంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో కొద్దిగా పాజిటివ్ మొమెంటం, క్వార్టర్ పర్సెంట్ నుంచి zero point seven five percent మేర లాభాలతో మోస్ట్ ఆఫ్ the మూడు అమెరికన్ మార్కెట్స్ కూడా క్లోజ్ అవటం. గోల్డ్ ఒక్క శాతం వరకు కొద్దిగా క్షీణించింది, but still three thousand four hundred dollars పైన ట్రేడ్ అవుతుంది. మేబీ చిన్న బ్లిప్ వచ్చినప్పుడు కూడా తర్వాత three thousand four hundred dollars mark పైన చాలా స్థిరంగా, చాలా కాన్ఫిడెంట్గా గోల్డ్ ట్రేడ్ కావడం మనం అబ్జర్వ్ చేస్తూ ఉండవచ్చు. ఎందుకంటే ఫెడ్ రిజర్వ్ నిన్న మళ్ళీ నిర్ణయం తీసుకుంది, వడ్డీ రేట్లలో యథాతథ స్థితిని కొనసాగించాలి అని చెప్పి. మోస్ట్లీ ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఫెడ్ మీద ఒత్తిడి ఒత్తిడి తీసుకొస్తున్నారు. కనీసం మనకి పావు శాతం మేర అంటే zero two twenty five basis points లేదా అంతకంటే తక్కువైన వడ్డీ రేట్లు తగ్గించాలి అని చెప్పి. బట్ ఫెడ్ చీఫ్కి జెరోమ్ పోవెల్కి అలాగే డొనాల్డ్ ట్రంప్కి మధ్య చిన్నపాటి వాగ్యుద్ధం నడుస్తున్న సంగతి మనందరికీ తెలుసు మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈయనేమో ఇన్ఫ్లేషన్ తగ్గితేనే వడ్డీ రేట్లు తగ్గించాలి అనేది ఫెడ్ మాట. సో వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల గ్రోత్ ఆగిపోతుంది అనేది ట్రంప్ మాట. So first time Fed chief ప్రకటన తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయబోతున్నారు. అయితే దాని మీద మాట్లాడతారా లేకపోతే ఏదైనా ట్రేడ్ డీల్ జరిగింది అని ఏదైనా కంట్రీతో మాట్లాడతారా అన్నది తెలియదు కానీ బట్ స్టిల్ ఇదైతే కొద్దిగా ఈ ఇష్యూస్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. యాజ్ ఆఫ్ నో అయితే వడ్డీ రేట్లు తగ్గిస్తే స్టాగ్ఫ్లేషన్ వస్తుంది, అందువల్ల అలాంటి జోలికి పోవట్లేదు అనేది ఫెడ్ చీఫ్ మాట. బట్ ఇవన్నీ కూడా పరోక్షంగా గోల్డ్ పెరగడానికి దోహదపడ్డాయి. ఆయిల్ సిక్స్టీ వన్ డాలర్స్ దగ్గర యాజ్ ఆఫ్ నో ట్రేడ్ అవుతుంది. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు Fed keeps rate unchanged, flags inflation and growth concern, unanimously on holding rates at four point two five to four point five. గతంలో ఎప్పుడు ఈ మధ్య కాలంలో యుఎస్ ఎప్పుడు చూడనంత వడ్డీ రేట్లు అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. ఏమాత్రం అక్కడ క్షీణత కనిపించట్లేదు వడ్డీ రేట్లలో. గిఫ్ట్ నిఫ్టీ చూసుకుంటే కొద్దిగా, ఎందుకంటే నిన్న మన మార్కెట్స్ ఆపరేషన్ సింధూర్ తర్వాత మార్కెట్స్లో ప్యానిక్ రియాక్షన్ వస్తుందేమో అనుకున్నాం కొద్ది గొప్ప, బట్ మార్కెట్స్ చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేశాయి. ఎలాంటి ఇది లేకుండా బైటింగ్ the bullet అన్నట్టు కొద్దిగా అంతటి ఫోర్స్తో న్యూస్ ఫ్లో ఉన్నప్పుడు కూడా, ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ప్రెషర్ ఉన్నప్పుడు కూడా మార్కెట్స్ చాలా కామ్గా, సెటిల్గా, ఎలాంటి హడావిడి చేయకుండా ప్రశాంతంగా ఉన్నాయి. ఓవరాల్గా మార్కెట్స్లో కొద్ది గొప్ప పాజిటివ్ మొమెంటం అయితేనే మనకు కనిపించింది. ఇవన్నీ కూడా అంటే until unless tension escalates, tension escalate అయ్యి మరీ ఇంకా, ఎందుకంటే అక్కడ ఎల్ఓసి దగ్గర పాక్ కవ్వింపు చర్యలకు చేపడుతూనే ఉంది, మన వాళ్ళు రిటాలియేషన్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు మన భూ భారత భూభాగంలోకి చొరపడి ఏదైనా చేష్టలు చేస్తే తప్ప మార్కెట్స్ మళ్ళీ పెద్దగా రియాక్ట్ కాకపోవచ్చు యాజ్ ఆఫ్ నో. ఏదైనా సరే ఒకవేళ అలాంటి ఆపర్చునిటీ వస్తే మంచి బయింగ్ ఆపర్చునిటీ అవుతుంది ఈ పాయింట్ ఆఫ్ టైంలో, ఎందుకంటే అన్నీ కూడా కొద్దిగా పాజిటివ్ ఫ్యాక్టర్స్ మనకు ఉన్నాయి కాబట్టి. L and T, Titan, Asian Paints, Britannia, Canara Bank, Kalyan Jewellers ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలు అయితే ఉన్నాయి. Coal India consolidated net profit దాదాపు పన్నెండు శాతం మేర పెరిగింది. డాబర్ ప్రాఫిట్స్ ఎయిటీ పర్సెంట్ దాకా వీక్నెస్ చూసాం. Kfin టెక్నాలజీస్లో జనరల్ అట్లాంటిక్ బీఈ పిఈ ఒక ఆరు శాతం మేర వాటాలు విక్రయించబోతోంది. టాటా ఎలక్సీ ఎకోసెప్ అన్న కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. కార్ ట్రేడ్ ప్రాఫిట్ ఎనభై ఆరు శాతం మేర పెరిగినట్టు వెల్లడించింది. అలాగే Shyam Metalics sales year on year sales four percent, month on month sales eight percent దాకా పెరిగినట్టు వెల్లడించింది. స్పెసిఫిక్ స్టాక్స్ జోలికి ఇంకా వెళ్ళట్లేదు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఇండియా స్ట్రైక్స్ డీప్ ఆల్రెడీ అన్నీ డిస్కస్ చేసిన అంశాలే. ప్రపంచంలో అంటే మన ఇండియాలో ప్రతి ఒక్కరికి ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరికి ఇవన్నీ కూడా మన ఇప్పుడు నేను చెప్పేదానికంటే ఇంకా ఎక్కువ సమాచారమే వాళ్ళకి తెలిసి ఉంటుంది, తెలుసుకుంటూ ఉన్నారు. అందువల్ల దీని గురించి నేను పెద్దగా వెళ్ళట్లేదు జోలికి. రూపీ నిన్న ఈ దాడి ఎఫెక్ట్ నేపథ్యంలో స్ట్రైక్స్ తరుణంలో రూపీలో కొద్దిగా వీక్నెస్ చూసాం. థర్టీ నైన్ పైస్ దాకా క్షీణించింది ఏప్రిల్ నైన్త్ తర్వాత హ్యూజ్ లాస్ ఒకే రోజు. Dollar sales by P S U banks help contain excess losses for the domestic unit. ఓవరాల్గా కొద్దిగా లోయర్ లెవెల్స్ నుంచి బాగా రూపీ రికవర్ అయిన తర్వాత ఇక్కడ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో అయితే మనం రూపీలో చూస్తున్నాం. Retail players take the bull by its beaten down horns. Retailers ఎందుకు ఏ స్టాక్ని లవ్ చేస్తారో, ఎందుకు ఏ స్టాక్ మీద అమితమైన ప్రేమను పెంచుకుంటారో తెలియదు. బట్ అలాంటి సినారియోలో మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం ఈ స్టాక్స్లో రీటైల్ ఇన్వెస్టర్స్ హోల్డింగ్స్ విపరీతంగా పెరిగాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ సిడిఎస్ఎల్లో forty two point three percent ఉన్న షేర్ హోల్డింగ్ ఇప్పుడు fifty one point four percent పెరిగింది. అక్టోబర్ డిసెంబర్ మధ్య ఉన్న ఫార్టీ టూ పాయింట్ త్రీది జాన్ మార్చ్ క్వార్టర్లో చూస్తే fifty one point four percent, అంటే దాదాపుగా నైన్ పర్సెంట్ మేర nine percent overall company retail holding పెరిగింది. అంటే దీని మీద ఎంత వీళ్ళకి ఆశ ఉందో అర్థం చేసుకోవాలి, అంటే ఎంతగా స్టాక్ పెరుగుతుందని నమ్మకం ఉందేమో అని. బట్ జాన్ మార్చ్ మధ్య స్టాక్ థర్టీ పర్సెంట్ దాకా పడింది. అండ్ జాన్ సెప్టెంబర్ వరకు చూస్తే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ దాకా స్టాక్లో జంప్ అయితే ఇవ్వడం చూసాం. బట్ ఇలా C D S L, Sterling and Wilson, Titagarh Rail, CAMS, Ola, PVR INOX, Data Patterns, N C C లాంటి వాటిల్లో షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ ప్రకారం చూస్తే రీటైల్ ఇన్వెస్టర్స్ పార్టిసిపేషన్ బాగా పెరిగింది. At the same time retail investors participation బాగా తగ్గిన స్టాక్స్ కూడా చూస్తే ఇండిజిన్లో ఫిఫ్టీన్ పర్సెంట్, మాస్టెక్లో ten percent down, India Cements four point five percent down, R B L Bank, Manappuram, Navin Fluorine, Aavas, P C B L, Samman లాంటి వాటిలో ఒకటిన్నర నుంచి దాదాపు పది శాతం వరకు వాటాలు తగ్గించుకోవటం చూస్తున్నాం. సో ఇది ఒక update. B O B loan book may grow but M S M Es N I M erosion weigh. ఇక్కడ నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్స్ ఒకటి కొద్దిగా ఇబ్బంది పెట్టేగా క్రమంలో కనిపిస్తున్నాయి. మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో four thousand eight eighty seven ఉన్న క్రోర్స్ ఉన్న ప్రాఫిట్ ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్కి just three point three percent మేర జంప్ అయితే చూసాం. ఆపరేటింగ్ ప్రాఫిట్లో కూడా పాయింట్ త్రీ పర్సెంట్ మేర పాజిటివిటీ కనిపించింది. బట్ నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్స్ మాత్రం త్రీ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పర్సెంట్కి తగ్గింది. Fifty basis points straight away weakness నిమ్లో మనం ఉంది. So bank expects repricing of retail deposits to help lift margin in H two. So second హాఫ్లో కొద్దిగా గొప్ప రికవరీ ఉంటుంది అనేది బ్యాంక్ ఆఫ్ బరోడా ఆలోచన. మొన్న నిన్న కూడా అనుకున్నట్టు యూకేతో మనం ఏదైతే ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నామో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, దాని ఎఫెక్ట్ వల్ల కొన్ని మనకు ప్రైజెస్ తగ్గుతాయి, కొన్ని ప్రైజెస్ ఎక్స్పోర్ట్ చేయడం వల్ల ప్రైజెస్ పెరుగుతాయి అన్నవి మనకు తెలుసు. సో ఆ క్రమంలో beverage beverage stocks, especially alcohol stocks మీద కొద్దిగా ఇంపాక్ట్ ఉంది. ఎందుకంటే మనం అక్కడి నుంచి యూకే నుంచి దిగుమతి చేసుకునే మద్యం మీద మద్యం ధరలు తగ్గబోతున్నాయి అనేది నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు డిస్కస్ చేసుకున్న అంశం. ఈ నేపథ్యంలో దేశీయంగా ఉన్న ఈ స్టాక్స్ లైక్ సోమ్ డిస్టిలరీస్ కానీ రాడికో ఖైతాన్, పికడెల్లి లాంటి స్టాక్స్లో ఒక ఫోర్ పర్సెంట్ దాకా వీక్నెస్ చూసాం. ఎందుకంటే ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో భాగంగా మనం దిగుమతి చేసుకున్నప్పుడు స్కాచ్, విస్కీ, జిన్ లాంటివి దిగుమతి చేసుకున్నప్పుడు కొద్దిగా ప్రైజింగ్ తగ్గబోతోంది. ఎందుకంటే వాటి మీద విధిస్తున్న ఇంపోర్ట్ డ్యూటీ నూట యాభై నుంచి డెబ్బై శాతాన్ని తగ్గించామంటే ఆ వారం కొద్దిగా ప్రైస్ తగ్గుతుంది. ఆ ప్రైస్ తగ్గినప్పుడు అఫోర్డబిలిటీ ఫ్యాక్టర్ పెరిగితే సో ఇక్కడ దేశీయ కంపెనీస్ మీద కొద్దిగా ఇంపాక్ట్ ఉంటుంది అన్న ఒక నీజర్క్ రియాక్షన్ నేపథ్యంలో కొద్దిగా స్టాక్స్లో అయితే వీక్నెస్ అయితే చూసాం. వీటికి తోడు Textile రిలేటెడ్ స్టాక్స్లో కొద్దిగా పాజిటివిటీ మొమెంటం కనిపించింది. ఎందుకంటే మనం ఎగుమతి చేస్తున్నప్పుడు మనకు మన మీద దిగుమతి సుంకాలు వాళ్ళు తగ్గించారు. దీంతో అక్కడ మన Textile ధరలు కొద్దిగా తగ్గుతాయి, అక్కడ కొద్దిగా సేల్స్ పెరిగే అవకాశం ఉంటుందన్న తరుణంలో గోకల్దాస్ గోకెక్స్ కానీ ఇండో కౌంట్ అలాగే కేపీఆర్ మిల్స్, వర్ధమాన్ టెక్స్టైల్స్ లాంటివి స్టాక్స్లో కొద్దిగా పాజిటివిటీ కనిపించింది. ఫైవ్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ దాకా ఈ స్టాక్స్లో లాభాలు మనం చూసాం. Customer attrition on hold for Vodafone Idea as capex call on four G connects. So mostly అటు ఎయిర్టెల్ కానీ జియో కానీ కస్టమర్ అక్విజిషన్ చేసుకుంటూ వస్తుంటే వోడాఫోన్ ఐడియా మాత్రం కస్టమర్స్ లూజ్ అవుతూనే ఉంది. స్టిల్ దాదాపుగా మార్చి నెలలో కూడా దాదాపు నలభై వేల మంది యాక్టివ్ యూజర్స్ని లాస్ చేసుకుంది వోడాఫోన్ ఐడియా. ప్రభుత్వం వాటా తీసుకుని స్టిల్ ఇది ప్రభుత్వ రంగ కంపెనీగా మారిపోతుందా లేకుంటే కొద్ది గొప్ప మళ్ళీ బయటపడే ప్రయత్నం చేస్తుందని చూడాలి. కానీ స్టిల్ ఇంకా హ్యూజ్ ఇంత పెద్ద ఈక్విటీ ఉండి ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులున్న వోడాఫోన్ ఐడియాలో అద్భుతాలు జరుగుతాయని స్టాక్ కొనుగోలు చేయడం మాత్రం స్టిల్ ఇప్పటికీ ఒక వైజ్ డెసిషన్ అనిపించుకోదు. పిఎన్బి ప్రాఫిట్ దాదాపు యాభై రెండు శాతం మేర పెరిగింది. Info Edge counts a three point seven billion windfall from Zomato Policy Bazaar holdings, pegs fair market value of startup investments at three four point three billion. So thirty six percent ఐఆర్ఆర్ని తీసుకురాబో తీసుకొస్తుంది తాము చేసిన ఇన్వెస్ట్మెంట్స్ అటు జొమాటోలో కానీ పాలసీ బజార్లో కానీ మిగిలిన స్టార్టప్ కంపెనీస్లో తాము చేసిన ఇన్వెస్ట్మెంట్స్ మంచి లాభాలను ఇస్తున్నాయని చెప్పి ఈ కంపెనీ చెప్తోంది. నౌకరీ.
ఇన్ఫో ఎడ్జ్ కంపెనీ. ఎందుకంటే దాదాపుగా ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర విలువ ఉంది వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన జొమాటో అండ్ పాలసీ బజార్లో. గతంలో వాళ్ళు చేసిన మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి ఓవరాల్గా ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు లాభాలను ఇవ్వగలిగింది అనేది కంపెనీ చెప్తున్నమాట. బట్ స్టిల్ అదొక అప్డేట్. అండ్ టీసీఎస్ హైదరాబాద్లో మంచి ప్రాపర్టీని, పెద్ద సైజ్ ప్రాపర్టీని తీసుకుంది. రాజపుష్ప అలాగే పారాడైమ్ కార్పొరేషన్ ఈ రెండు కంపెనీస్తో ఒక ఒప్పందం ఒప్పందం కుదుర్చుకొని గ్రేడ్ ఏ ప్రాపర్టీని వాళ్ళు హైదరాబాద్లో తీసుకోవడం చూసాం. దాదాపు పదిహేను సంవత్సరాల అగ్రిమెంట్ ఇది. యాభై రెండు కోట్ల రూపాయలు విలువ చేసే అగ్రిమెంట్ ఇది. ట్వెల్వ్ పర్సెంట్ యాన్యువల్ ఎస్కలేషన్ కూడా తీసుకున్నారు. నైన్టీన్ ఫ్లోర్స్ ఆఫ్ స్పేస్ ఇదొక అప్డేట్. స్టిల్ ఇంకా కమర్షియల్ ప్రాపర్టీస్ పరంగా హైదరాబాద్లో మొమెంటం కొన్ కొనసాగుతోంది అనేందుకు ఇదొక సంకేతం. ఎఫ్ఎంసీజీ రాబోయే పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల కాలంలో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుంది అనేది గోద్రేజ్ కన్జ్యూమర్ కాన్ఫిడెంట్గా చెప్తుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఆపరేషన్ సింధూర్ ఇదన్నీ ఆల్రెడీ మనం డిస్కస్ చేసిన అంశాలే. And N S E gets in principle nod for from SEBI for electricity derivatives. Electricity డెరివేటివ్స్ని, ఎలక్ట్రిసిటీని కూడా ట్రేడ్ చేసుకునేందుకు సెబీ నుంచి అనుమతి తెచ్చుకుంది N S E. Prolonged strikes can sink markets. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు ప్రొలాంగ్డ్ స్ట్రైక్స్ అంటే ఇప్పుడు ఎలా అయితే రష్యా యుక్రెయిన్ మధ్య వార్ కొనసాగుతుందో ఏళ్లకేళ్ళు దాదాపు రెండున్నర సంవత్సరాలు అయింది ఇప్పటికీ, అలా కొనసాగుతూనే ఉంటే మార్కెట్స్ కొద్దిగా దాన్ని ప్రెషర్ ఫీల్ అవుతాయి, టెన్షన్ ఫీల్ అవుతాయి. మేబీ పాకిస్తాన్ ఇప్పుడు కవ్వింపు చర్యలకు పాల్పడకపోవచ్చు, బట్ స్టిల్ అంత ఈజీగా వాళ్ళు ఊరుకుండే రకం కూడా కాదు కాబట్టి మార్కెట్స్ కొద్దిగా టెంటర్ హుక్స్ మీద ఉంటాయి. ఏదైనా సరే మార్కెట్స్ దీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. నిన్న మేజర్ షాక్ని కూడా మార్కెట్స్ ఈజీగా డైజెస్ట్ చేసుకోగలిగాయి మార్కెట్స్, ఎందుకంటే ఎలివేటెడ్ లెవెల్స్లో ఉన్నప్పుడు కూడా ఇంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేయడం అనేది చాలా ప్రోత్సాహకర అంశం, ప్రశంసనీయమైన అంశం కూడా ఇది. బట్ స్టిల్ ప్రొలాంగ్డ్ స్ట్రైక్స్ ఉంటే మార్కెట్స్ కొద్దిగా నెగిటివ్గా తీసుకుంటాయి అనేది ఓవరాల్గా సారాంశం. No direct impact on bank due to dip in J K tourism. So J J K bank, so మనలో రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా తెలుగు వాళ్ళు కూడా చాలామంది జేకే బ్యాంక్ మీద హోప్స్ పెట్టుకున్నారు. వెళ్ళి వెళ్ళి ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంకులు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం మనకేం లేదు. So we have to make money in the stock market. కానీ స్పెసిఫిక్ స్టాక్స్ జోలికి వెళ్ళి ఏదో చీప్గా దొరుకుతుంది వెళ్ళి ఆ జేకే బ్యాంక్ కొనాల్సిన అవసరం లేదు. ఇంకా చాలా స్టాక్స్, చాలా బ్యాంక్స్ అఫోర్డబుల్ వాల్యుయేషన్స్లో దొరుకుతున్నాయి కాబట్టి ఆ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని జేకేలో జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వెళ్ళి ఆ స్టాక్ ఆ బ్యాంక్లో మనం ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎంఆర్ఎఫ్ ఇరవై తొమ్మిది శాతం మేర ప్రాఫిట్స్లో జంప్ తీసుకుంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.